రిజర్వేషన్ ఎంత ఇస్తున్నారమ్మా? Twenty seven. ఇప్పుడు ఆయన ఎప్పుడు ఇవ్వమన్నాడు? యాభై రెండు. పంతొమ్మిది వందల యాభైలోనే భారత రాజ్యాంగం రచించేటప్పుడే చెప్పాడు. అంటే ఇంతటి దుర్మార్గం ఇప్పటికీ కూడా మనల్ని అన్యాయం చేస్తూ ఉన్నారు, అక్రమంగా దోచుకుంటూ ఉన్నారు మన యొక్క శ్రమ అనేటటువంటిది. కాబట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. మీరు మీ యొక్క అవకాశాన్ని, మీ యొక్క మనసుని, మీ యొక్క శక్తిని మరి విద్య వైపు మళ్లించి మీ కుటుంబాలను మీరే బాగు చేసుకొని మరి ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి, ఒక ఉన్నత ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వచ్చేటటువంటి అవకాశాన్ని డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు మనందరికీ కల్పించారు. ఆ సదవకాశాన్ని మీరందరూ కూడా వినియోగించుకుంటారని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా.
గౌరవనీయులైన ప్రిన్సిపల్ గారికి మరియు విద్యార్థులందరికీ అంబేద్కర్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనందరం కూడా ఇంగ్లీష్ సార్ చెప్పినట్టుగా ఈ నేటి విద్యార్థులే రేపటి పౌరులు. ఆ విషయంలో మీరు ఏదైనా చేయగలిగితేనే మనందరం కూడా సాధించగలం. అలాగే దేశాభివృద్ధిలో యువత పాత్ర చాలా ఉంది. దానికి ఈ యొక్క రాజ్యాంగం అనేది ఒక పెట్టుబడిగా ఉంది. ఆ రాజ్యాంగాన్ని మీరు అందరూ తెలుసుకోవాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి. అసలు రాజ్యాంగంలో రాజ్యాంగంలో ఉన్నటువంటి విధులేంటి, ఆ ఆర్టికల్స్ ఏంటి, హక్కులేంటి, మన హక్కులేంటి, ఇవన్నీ కూడా తెలుసుకొని మీరందరూ కూడా క్రమశిక్షణతో చదువుకొని భావితరాలని కూడా మీ మీ వెనక తరాలని భావితరాలని అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.